అందరి ఎక్స్పెక్టేషన్స్ ని దాటేసి సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్సాఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది.
రీసెంట్ గా బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన గేమ్ చేంజర్ ఇంకా డాకు మహారాజ్ సినిమాల కన్నా
మన 2 స్టేట్స్ లో ఈ సినిమాకి 100% ఆక్యుపెన్సీ నమోదైంది. ఏ ఒక్క ఏరియాలో కూడా టికెట్ ముక్క కూడా మిగలలేదంటే సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ మాస్ ఏ రేంజ్ లో చూపించారో అర్థమవుతోంది.
ఈ
మన విక్టరీ Venkatesh కి ఫ్యామిలీ ఆడియన్స్ లో క్రేజ్ ఎలా ఉంటుందో మరోసారి ప్రూవ్ అయింది. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి డే 1 రోజు హౌస్ఫుల్ పడటంతో మన విక్టరీ Venkatesh కెరీర్ లోనే హైయెస్ట్ డే 1 కలెక్షన్ సాధించిన సినిమాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా మొదటి రోజు 30 కోట్ల షేర్ తో పాటు 60 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఇది సెన్సేషనల్ రెస్పాన్స్ అనే చెప్పాలి. అంతేకాకుండా రెండవ రోజు కూడా ఈ సినిమాకి ఫెస్టివల్ డే కావడంతో చాలా ఏరియాల్లో సినిమా కోసం థియేటర్స్ అయితే ఇంక్రీజ్ చేస్తున్నారు. బ్లాక్ బస్టర్ టాక్ కూడా ఉండటంతో రెండవ రోజు ఈ సినిమాకి మొదటి రోజు కన్నా ఎక్కువ కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. నైజాం లాంటి మాస్ ఏరియా అయినా కానీ పండగ రోజు గేమ్ చేంజర్ ఇంకా డాకు మహారాజ్ సినిమాల కన్నా ఈ సినిమాకి ఎక్కువ నెంబర్స్ వచ్చాయి. రెండవ రోజు కూడా ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజుకి ఏ మాత్రం తగ్గకుండా 20 కోట్ల షేర్ వచ్చే అవకాశం ఉందనే చెప్పాలి. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 42 కోట్ల షేర్ ని సాధించాలి. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమా రెండవ రోజుతో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకోబోతోంది. ఇది మాత్రం మన టాలీవుడ్ లో హిస్టారికల్ రికార్డ్ అనే చెప్పాలి. మన వెంకీ మామ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ లో ఆయన క్రేజ్ ఎలా ఉంటుందో మరోసారి ప్రూవ్ చేశారు. మరో వారం రోజుల వరకు కూడా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి ప్రతిరోజు కూడా బాక్సాఫీస్ దగ్గర 100% ఆక్యుపెన్సీ నమోదయ్యే అవకాశం ఉంది. ఫైనల్ గా సంక్రాంతి విన్నర్ గా సంక్రాంతికి వస్తున్నాం సినిమా నెంబర్ 1 ప్లేస్ లో జెండా పాతేసింది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాని మీరు చూసి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.